ఏ పథకాన్ని పెట్టినా కూడా దాన్ని మనం తీసుకునే ప్రయత్నం చేయాలి. ఈ సందర్భంగా ఇచ్చిన తర్వాత సాధ్యమైనంతగా చెక్కు వాళ్ళకు తొందరగా ఇప్పించే ప్రయత్నం. రూపాయలు జీతాలు తీసుకుంటున్నటువంటి మనకు లక్ష రూపాయలు మనకు ఎక్కువ కాకపోవచ్చు.
Ramabai Subhash Nagar. Chauhan Chauhan Kavitha, K R K colony.
नहीं है, घरा नहीं है, आज लोग बहुत परेशान है। मैं सभी लोगों के लिए सरकार से परसों मैं असेंबली में दरखास्त किया, भाई जिनको घर नहीं है उनको घर देना चाहिए, जिनको जगह नहीं है उनको जगह दिलाना पड़ेगा, सरकार से पैसा देना पड़ेगा। ये गरीब के पास आज वो कहीं भी जगह खरीदो तीन से चार लाख रुपए से कम प्लाट कहीं मिलता नहीं। गरीब तीन तीन चार चार लाख रुपए लगा के प्लाट खरीद नहीं सकता है। तो मैं उसके सभी आप लोगों की तरफ से मैं परसों सरकार को पूछा था और आगे चल के भी पूछने वाला हूं। सभी तुम्हारे लोगों की तरफ से कहीं भी जाके मैं काम करने के लिए तैयार हूं। ఆదిలాబాద్ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలందరికీ ఇళ్ల సౌకర్య ఇళ్ల స్థలాలు కావాలని, ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా ఇల్లు కావాలని నిన్న మొన్న జరిగినటువంటి అసెంబ్లీలో కూడా నేను ఆదిలాబాద్ ప్రజల గురించి మాట్లాడాను. ఒక ఇంటి జాగా కొనాలంటే మూడు నుంచి నాలుగు లక్షల రూపాయలు కావాలి. ఏ పేదవాళ్ళు కూడా మూడు నాలుగు లక్షల రూపాయలు జమ చేసుకుని ప్లాట్లు కొనేటటువంటి పరిస్థితులు లేరు. నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన, మీరు సర్కారు తరఫున గవర్నమెంట్ తరఫునే మీరు భూములు కొని గరీబ్ వాళ్ళకు ప్లాట్ల కొరకు ప్లాట్లు వేయాలా, వాళ్ళకు ప్లాట్లు ఇవ్వాలా, ఆ ప్లాట్లలో ఇల్లు కట్టియాలని నేను ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసిన. మీ అందరి ఆశీర్వాదంతో, మీ అందరి సహకారంతో ఆదిలాబాద్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత అడుగడుగున నాకు ఎక్కడ ఏ అవకాశం దొరికినా నేను నా ఆదిలాబాద్ ప్రజల గురించి మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా, ఆదిలాబాద్ ప్రజల గురించి ఆలోచించే ప్రయత్నం చేస్తున్నా. చాలా సమస్యలు ఉన్నాయి. ఈ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా పరిష్కారం కావాలా. పేదలు ఎదుర్కొంటున్న ఎదుర్కొంటున్నటువంటి సమస్య, చాలా మంది చదువుకున్నటువంటి పిల్లలకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు లేవు. ఆ విషయాల మీద కూడా నేను అనేక సందర్భాల్లో ప్రభుత్వంతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నా.
Parveen Nasreen Begum. Amina.